చూస్తున్నారా, అన్నీ సెంటు డబ్బాలే. అది క్రీమీ క్రీమీగా చాలా బాగుంటుంది కస్టర్డ్ పౌడర్ మీ అందరికి బాగా తెలుసు. ఆ ఇంటికాడ వాళ్ళకి నేను డిష్ ప్రిపేర్ చేసి మా ఆవిడికి ఇద్దామనేసి ఎత్తుకొని పోతా ఉన్నాను. హలో మామ, welcome to our channel sjhome. ఇంకా 4 రోజుల్లో ఇంటికి వెళ్తున్నాను కదా, ఇంటికి పోయేదానికి ప్యాకింగ్ చేస్తా ఉన్నాను. చూడండి మామ ఎన్ని సామాన్లు ఉన్నాయో. దాదాపు వాడు ఇచ్చింది నాకు 30 కిలోలే, అయినా కూడా కొన్ని ఎక్స్ట్రా ఉన్నాయి. ఎట్ట చేయాలో అర్థం కావడం లేదు, తిక్కమక్క పడతా ఉన్నాను. ఇంతకీ ఏమేమి సామాన్లు ఎత్తుకొని పోతున్నాను, అసలు ఎలా ప్యాకింగ్ చేస్తారు ఇంటికి పోయేటప్పుడు మీకు చూపిస్తాను. ఇంక వీడియో మొదలెడదామా? వీటిల్ని మారిగా చూస్తా ఉంటే నిజంగానే తలకాయ నొప్పి వస్తూ ఉండాలి. ఎందుకంటే ఎన్ని లగేజ్ ఉన్నాయంటే అన్ని లగేజ్ ఉన్నాయి. అన్ని నట్స్, కొన్ని క్లాత్స్, ప్లస్ కొన్ని సామాన్లు, పర్ఫ్యూమ్లు, ఇవే ఎక్కువైపోయినాయి. అసలు ఎలా సెట్ చేయాలో అర్థం కావడం లేదు. ఎట్టకొట్ట నుంచి ఒక పక్క నుంచి సర్దుకుంటా రావాలా. కరెక్ట్గా ఒక 30 కిలోలు మాత్రం ఎత్తుకొని పోవాలా. హ్యాండ్ లగేజ్ ఒక 10 కిలోలు, మొత్తానికి 40 కిలోలు మాత్రమే నేను ఎత్తుకొని పోవాలా ఇక్కడ. ఎందుకంటే కొన్ని కొన్ని ఫ్లైట్లలో 50 కిలోలు 60 కిలోలు కూడా ఎత్తుకొని పోవచ్చు. కానీ నా ఫ్లైట్లో, నేను ఇండిగో ఫ్లైట్లో వెళ్తా ఉన్నాను. నేను మాత్రం జస్ట్ 40 కిలోల హ్యాండ్ బ్యాగ్తో సహా. ఇదే నా హ్యాండ్ బ్యాగ్ చూడండి. ఏం చేయాలో అర్థం కావడం లేదు. మొత్తానికి కొద్ది కొద్దిగా సర్ది పెట్టున్నాను, మళ్ళీ కొన్ని తీసేసి మళ్ళీ కొద్దిగా, మొత్తానికి 40 కిలోలు ఎత్తుకొని పోవాలా. చూసారా, మొత్తానికి ఖాళీ చేసేసిన. దీంట్లో ఓన్లీ దిండులు, దిండు కవర్లు మాత్రమే ఫస్ట్ పెట్టిన, ఎందుకంటే కొద్దిగా ఒత్తుగా ఉంటుంది, ఎటువంటి ఇబ్బంది కాకుండా ఉంటుందని జస్ట్ వాళ్ళు ఒకటే పెట్టినాను. చూడండి, ఇంకా పెడతా ఉన్నాను. మొన్న వచ్చి ఇంకా దిండు కవర్లు ఉన్నాయి చాలా. అంటే దుప్పటి కవర్లు, అన్ని బెడ్షీట్ కవర్లు ఇవన్నీ చూస్తున్నారు కదా. ఈ కవర్ మెయిన్ ఇంపార్టెంట్, ఎందుకంటే దీంట్లోనే నట్స్, విలువైన వస్తువులు దాదాపు ఒక 7,000 రూపాయలు దీంట్లోనే ఇవి ఉన్నాయి. చూడండి, మొత్తం పిస్తాషు, పంకిన్ సీడ్స్, కొన్ని చాక్లెట్లు, అన్ని బాదం పప్పు. ఈ బాదం పప్పు వచ్చి ఇక్కడ కిలో వచ్చి మన ఇండియా ఏడొచ్చి 2 దినార్ల 800 ఫిల్స్లు. ఇది కొద్దిగా చాలా తక్కువ రేట్లో పడింది ఇది. ఇంటిగా డబ్బులు వచ్చి ఒక 600 రూపాయలు కేజీ. A1 quality చూడండి ఎంత బాగుండదో పప్పు, చాలా లావు లావుగా అది. ఇంకా బాదం పప్పు వచ్చి ఇక్కడ అదే సేమ్ ప్రైజే, 2 దినార్ల నిమిషం అలా పడింది. ఇంటికా డబ్బులు 500, 570, 600 అంతో అటు ఇటు పడుతుంది, 650 అది అటు ఎగ్జాక్ట్గా చెప్పలేం కదా, కొద్దిగా అటు ఇటు పడుతుంది అంతే. ఇంకా పిస్తాషో వచ్చి హాఫ్ కిలో తీసుకున్నాను. హాఫ్ కిలో వచ్చి 2 దినార్లు అంటే 400, అది 550 రూపాయలు అట్ట సంథింగ్ అట్ట. ఇది వచ్చి చెక్క వచ్చి ఇది 350 గ్రాములు, 600 పిల్స్లు అంటే 150 రూపాయలు. ఇది వచ్చి మసాలా, అన్ని మసాలా స్పైసెస్ అన్ని బిర్యానీ చేసుకునేదానికి.
వాటికి వాల్నట్స్ వచ్చి అర్ధ కిలో తీసుకున్నాను. అవి వచ్చి కిలో 200, దినార్ 200, హాఫ్ కిలో వచ్చి మన ఇండియా డబ్బులు 350 రూపాయలు సంథింగ్ అలా. ఇది చూస్తున్నారు కదా, ఇది కుంకుమ పువ్వు. ఇది వచ్చి 3 గ్రాములు మాత్రమే. ఇది 3 గ్రాములు వచ్చి బాగా ఎక్కువగానే వచ్చింది, చాలా తక్కువ రేట్లో. మన ఇండియా డబ్బులు 500 కాదు కానీ 600 రూపాయలు ఇంచుమించు, 620 రూపాయలు సంథింగ్. 3 గ్రాములు. చాలా నెంబర్ 1 క్వాలిటీ సాఫ్రాన్. ఇది సాఫ్రాన్ అనమాట. ఇంటికాడ వాళ్ళు మా రిలేటివ్స్ కొద్దిగా ప్రెగ్నెన్సీతో ఉన్నారు, వాళ్ళకి ఇచ్చేదానికి. అవి చూస్తున్నారు కదా, ఇవి తూనా డబ్బాలు. తూనా తెలుసు కదా, ఫిష్ చాలా బాగుంటుంది ఫ్రై చేసుకొని తింటే. ఇంటికాడ వాళ్ళకి కూడా రుచి చూపిద్దామని ఎత్తుకొని పోతాను. ఇది 3 డబ్బాలు తీసుకున్నాను. మొత్తం అంతా మూడు మూడు డబ్బాలు వస్తాయి ఒక దాంట్లో. ఇలాంటి 3 చూస్తున్నారా, అన్నీ సెంటు డబ్బాలే. ఎందుకంటే మన ఇంటి నుంచి వెళ్తున్నామంటే ఇంటికాడ మన ఫ్యామిలీ వాళ్ళకి ఖచ్చితంగా గిఫ్ట్లు ఇవ్వాలా. ఎందుకంటే చాలా సంవత్సరాలు వాళ్ళు మిస్ అవుతూ ఉంటాం కనుక వాళ్ళ కోసం ఏదో ఒకటి ఇస్తే వాళ్ళు చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ కొద్దిగా మా బావ తెచ్చినాడు, మా బావ తెచ్చినాడు అని సంతోషంగా ఫీల్ అవుతారు. అందుకనే ఎత్తుకొని పోతా ఉన్నాను. చూడండి, ఇంకా ఇంకా చాలా ఉన్నాయి, అన్ని పర్ఫ్యూమ్లు ఇవన్నీ. అదే ఇది వచ్చి కాఫీ ఎగ్ని స్మాష్ చేసి ఆమ్లెట్ చేసుకునేదానికి అలా అనమాట. కాఫీ చేసుకొని తాగొచ్చు బాగా, చాలా బాగుంటుంది. బ్లెండర్ టైప్లో మజ్జిగ కూడా చిలుక్కోవచ్చు. ఇది ఒకటి తీసుకున్నాను ఇంట్లోకి. చూడండి, ఆమ్లెట్ కూడా చిలుక్కోవచ్చు ఇలా. ఇది వచ్చి ఎక్కడికైనా అవుటింగ్ పోయినప్పుడు ఒక మ్యూజిక్ బాక్స్ లాగా తీసుకున్నాను, చాలా బాగా వస్తుంది సౌండ్. ఇది వచ్చి మన ఇండియా డబ్బులు 650 రూపాయలు సంథింగ్ అలా ఇలా పడింది. అంతే, 2 దినార్ల అలా పడింది ఇండియా డబ్బులు. ఇది చెమట చూడండి ఎంత కారిపోతా ఉన్నదో. మా ఇంట్లో ఏసీ ఉండదు, సెంట్రల్ ఏసీ. వాళ్ళకి నచ్చినప్పుడు ఆన్ చేస్తారు. వాళ్ళు ఉండరు కాబట్టి డే టైంలో వాళ్ళు ఏదైనా పనులకు పోతారు కాబట్టి డ్యూటీలకి ఆఫ్ చేస్తారు. ఇలా ఉంటుంది పరిస్థితి. ఏం చేస్తాం, ఏం చెప్పలేము. మా కోటోడికి 100 సార్లు చెప్పినా కూడా ఆ ఏసీ ఒక్కటి వాడితే నాకు తలకాయ పంచాయతీ, మిగతాదంతా కొద్దిగా పర్లే. ఇది చెమట చూడండి ఎంత కారిపోతుంది. ఇది వచ్చి కస్టర్డ్ పౌడరు, చాలా బాగుంటుంది ఫ్రూట్ సలాడ్ చేసుకునేదానికి. కొద్దిగా క్రీమీ క్రీమీగా చాలా బాగుంటుంది కస్టర్డ్ పౌడరు. మీ అందరికి బాగా తెలుసు. ఆ ఇంటికాడ వాళ్ళకి నేను డిష్ ప్రిపేర్ చేసి మా ఆవిడికి ఇద్దామనేసి ఎత్తుకొని పోతా ఉన్నాను. చాలా బాగుంటుంది ఈ పౌడరు. జస్ట్ పౌడర్ ఉంటే చాలు, మిల్క్లో అలా ఇలా తిప్పేసి కొన్ని మనకు నచ్చిన ఫ్రూట్స్ వేసుకుంటే ఇది ఎలా ఉంటుంది అంటే టేస్ట్ పంచామృతం ఎలా ఉంటుందో అలా ఉంటుంది. పంచామృతం టేస్ట్ మీకు అందరికీ తెలిసిందే, ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. ఇది ఈ పౌడర్ వేస్తే ఇంకా బాగుంటుంది. అలా మొత్తం అంతా ప్యాకింగ్ చేసినాను. ఇది కాటన్ వరకు ఏది 30 కిలోలు ఏదైతే ఉంటుందో అంతవరకే ఇది. తర్వాత హ్యాండ్ లగేజ్ చూడాలి, అదే దాని పరిస్థితి మీకు చూపిస్తా చూడండి. ఇది వచ్చి హ్యాండ్ లగేజ్. హ్యాండ్ లగేజ్ చూడండి దీని పరిస్థితి ఎలా ఉండదో. దీన్ని ఓపెన్ చేస్తే దీని లోపల ఏమేమి ఉన్నాయో చూడాలి ఫస్ట్.
ఇది చిన్నపిల్లలకి డ్రోన్ ఎత్తుకొని పోతా ఉన్నాను. ఇది కిడ్స్ ఆడుకునేది, చైనాది. చాలా తక్కువ రేట్ వస్తూ ఉంటే కొన్నాను. మహా అంటే 1200 అంతే సంథింగ్. చూడండి డ్రోను, ఏదో వీడియో కూడా షూట్ చేస్తుంది అంట. కొద్దిగా ఏదో పని చేస్తుందో కూడా తెలీదు, నేను ఇంతవరకు ట్రై చేయాల. ఇంటికి పోయిన తర్వాత చూడాలి దీని కథ ఎలా ఉంటుందో. ఇప్పుడు దీన్ని ఇక్కడ పని చేసేదా లేదా చూసేదానికి కూడా నాకు టైం లేదు. ఎందుకంటే వీళ్ళు నేను ఇంటికి పోతానని తెలిసి ఏదైతే ఉంటాయో కొన్ని కొన్ని కార్లు సర్వీసింగ్ కానీ, ఇల్లు అంతా కొద్దిగా క్లీన్ చేయడం కానీ, ఆడ సామాన్లు ఆడ పడిపోయింటే దాన్ని చక్కర పెట్టడం కానీ, ఇంకా నా పనులు నేను చేసుకోవడం కూడా ఆడికి సరిపోతున్నది. రోజు 11, 12 అవుతున్నది రూమ్లోకి వచ్చేదానికి. ఇంకా పడుకుని నిద్రపోయేదానికి 2:30 అవుతున్నది. ఎందుకంటే ఎప్పుడెప్పుడు ఇంటికి పోతామా, ఎప్పుడెప్పుడు ఇంటికి పోతామా అనే ఆలోచనలతో అసలు నిద్ర కూడా రావడం లేదు. రోజు 2, 3 అవుతున్నది పడుకుని నిద్రపోతారు. పొద్దున్నే మళ్ళీ 8 గంటలకి అలా లేయాల్సి వస్తున్నది. ఇది తలకాయ పంచాయతీ. మొత్తానికి ఇది హ్యాండ్ లగేజ్ సెట్ చేసేసినాను. అటు ఇటు ఇది ఎన్ని కిలోలు వస్తుందో చూడాలి, అల్టిమేట్గా చూడాలి పరిస్థితి ఎలా ఉంటుందో. ఎటువంటి ఇబ్బంది కాకుండా ఇంటికి పోయితే చాలు, అంతకు మించి ఇంకేం లేదు. దానికి ఈ ఒక పంచాయతీ అయిపోయింది. ఎందుకంటే ఈ లగేజ్ ఏదైతే ప్యాకింగ్ చేస్తామో అది తలకాని పంచాయతీ. అది ఇది హ్యాండ్ లగేజ్. ఈ కాటన్ వచ్చి ఇంకా పెద్దది. ఇప్పుడు వరకు చూపించాను కదా, అవి మాత్రము నేను ఇంటికి వెళ్ళేటప్పుడు ఎత్తుకొని పోతాను. ఇవి వచ్చి 2 కాటన్లు ఉన్నాయి కదా, ఇక్కడ చూస్తున్నాను, ఆల్రెడీ కట్టి పెట్టేస్తున్నాను. దీంట్లో జ్యూస్ మిక్సర్లు ప్లస్ సరుపొడి, బట్టలు, బ్లాంకెట్స్ ఇలాంటివన్నీ ఉన్నాయి. దాదాపు ఒక 60 కిలోల దాకా ఉన్నాయి. ఇవి వచ్చి కార్గో వేస్తాను. ఇంకో 10 నిమిషాలు వస్తాడు కార్గో అతను, అతనికి వేసేయడమే. కిలో వచ్చి 100 దినారు అనమాట. 2 నెలలుకి ఇంటికి చేరతాయి. 2 నెలలు 60 రోజులు టైం పడుతుంది. కిలో వచ్చి 100 దినారు. 100 దినారు అంటే మన ఇండియా డబ్బులు 120 రూపాయలు, 130 రూపాయలు అలా సంథింగ్ కిలో. ఎందుకంటే అదే మన ఇండియాకి అయితే 130 రూపాయలు, అదే వేరే దేశాలకైతే ఇదే కాటన్ ఉండాలి కదా, ఇది వచ్చి 30 కిలోలు సంథింగ్ అలా ఉండదు అనుకోండి, 10 దినార్లు మాత్రమే తీసుకుంటారు, అంటే 2800 తీసుకుంటారు. అదే మన ఇండియా వాళ్ళకైతే దాదాపు 40 దినార్లు తీసుకుంటారు. చూడండి, 10 దినార్లు ఏడా, 40 దినార్లు ఏడా, 3 టైమ్స్ ఎక్స్ట్రా ఉంటుంది మన ఇండియాకి. ఎందుకంటే మన ఇండియా చాలా పెద్దది, పోర్ట్ ఏరియాలు ఉన్నా కూడా కొన్ని లాంగ్ వెళ్ళాలా, ప్లస్ ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ చాలా ఎక్కువ, అందుకని కొద్దిగా ఎక్కువ రేటు తీసుకుంటారు కార్గోకి. అది పరిస్థితి. ఇక్కడ కార్గో కంపెనీలు చాలా ఉన్నాయి. నేను వచ్చి సుప్రీం కార్గోకి వేస్తా ఉన్నాను. వాళ్ళు కొద్దిగా ఇంతకుముందు ఆల్రెడీ పంపించున్నాను. ఏదో ఇంటికి పోతే కూడా తెలియదు, కొంతమంది కొన్ని తీసేసుకుంటారు కార్గోలో, ఏ అయితే బట్టలు ఉన్నాయో అవి తీసుకుంటారు. మనం ఆల్రెడీ చెప్పి తీసుకుంటే బాగోదు, అది వాళ్ళకి చెప్పేట్టు చెప్పి ఈడ ఎన్ని కిలోలు మేము ఇస్తామో అన్ని కిలోలు ఇంటికాడ ఉండాలా అని చెప్తే అప్పుడు ఓకే ఓకే అనేసి వస్తారు. ఇంటికాడ ఒకవేళ తక్కువ వస్తే మేము కంప్లైంట్ చేయొచ్చు. అలా ఇవే రెండు చూడండి ఎంత పెద్దవి ఉన్నాయి. ఇది వచ్చి 31,300 వచ్చి ఉండాలి, ఇది వచ్చి 55,300 వచ్చి ఉండాలి. చూడండి పాతూర బిల్లు వేస్తూ ఉన్నాడు సాయి కుమార్ అన్న.
చూశారు కదా ఎన్ని కిలోలు వచ్చినాయో, ఎంత సామాన్లు, దాదాపు 86 కిలోలు. ఆ 86 కిలోలు వచ్చి నేను కొనేదానికి దాదాపు ఒక 30,000 డబ్బులు ఖర్చు పెట్టుంటాను. ఆ పంపించేదానికి చూడండి 11,000 రూపాయలు అయింది. ఏది 60 రోజులకు పోయేదానికి. అదే ఒకవేళ క్విక్గా 15 రోజుల్లోనే వెళ్ళాలంటే దాదాపు నేను ఆ 86 దినార్లకి మళ్ళా ఒక 86 దినార్లు కట్టాలి. 86 దినాలు అంటే మన ఇండియా డబ్బులు దాదాపు ఒక 22,000 సంథింగ్ అలా కట్టాలి. 22,000 కడితే 15 రోజుల్లోనే వెళ్తుంది. చూడండి, నేను 30,000 రూపాయల సామాన్లకి 22,000 కట్టాలి 15 రోజుల్లో వెళ్ళేదానికి. నేను కొద్దిగా తక్కువ రేట్లో పంపించినాను కాబట్టి 86 కిలోలు 11,000తోనే ఇంటికి వెళ్ళిపోతుంది 60 రోజుల్లో. ఇన్ని కష్టాలు పడి అసలు కార్గో ఎందుకు కడతామంటే, ఇప్పుడు ఎవరికైనా కూడా వాళ్ళ ఫ్యామిలీ నుంచి ఏదైనా పార్సల్ వస్తే కొద్దిగా అపురూపంగా ఫీల్ అవుతారు కదా, అలా ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు ఇంటికాడ వాళ్ళు. ఇప్పుడు మా అమ్మాయిని అంత ఎందుకు, పక్కన వాళ్ళు చూడరా ఈ మాదిరిగా పంపిస్తూ ఉంటారు కార్గో, నువ్వు ఎప్పుడు పంపిస్తావు అని అంటారు ప్రతి దానికి. అందుకనేసి ఇంకా తప్పదు, పంపించాల్సి వస్తుంది ఖచ్చితంగా. ఇంకా వాళ్ళ ప్రేమాభిమానాలు పొందేదానికి ఖచ్చితంగా పంపించాల్సి వస్తుంది, తప్పదు. అలా ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you so much for watching.